ప్రచారంలో భాగంగా ఇంత భారీ ఘన స్వాగతం పలికిన శ్రీ వెంకటరమణ బోర్వెల్స్ అసోసియేషన్ వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇక్కడికి వచ్చిన తర్వాత లోకల్ సమస్యలు చాలా తెలిసాయి. ముఖ్యంగా నడిమొంక గత వర్షాలు వచ్చినప్పుడు పొంగి పొర్లింది. పొంగి పొర్లినప్పుడు మొత్తం ఇల్లు లేకంత నీళ్ళు వచ్చినాయి. కేవలం ఇది ఇక్కడ ఉండే ఎమ్మెల్యే ఇబ్బంది వల్ల, ఎమ్మెల్యే చేతగానితనం వల్ల ఈ సమస్య తలెత్తింది. ఇక్కడ రిటైనింగ్ వాల్ ఒకటి కట్టించేస్తే వాటర్లో ఇళ్ళలోకి వచ్చేట్టు కాదు. గత ఎన్నికల్లో ఆయన ప్రచారంలో భాగంగా నడిమంకలో రిటైనింగ్ వాల్ కట్టిస్తానని చెప్పి చెప్పడం జరిగింది. కానీ కనీసం మొదలు పెట్టిన దాఖలాలు కానీ లేవు, కనీసం బడ్జెట్ ఇప్పించిన దాఖలాలు కానీ లేవు. అలాగే ఇక్కడ మసీదుల దగ్గర డ్రైనేజ్ సమస్య ఉంది అంటున్నారు. అలాగే నడిమంకలో విగ్రహాలు పెట్టి మొత్తం నడిమంక నాశనం చేస్తానని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఇవే కాకుండా మా నాయుడు మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఖచ్చితంగా ఈ రిటైనింగ్ వాళ్ళని మేము నిర్మిస్తామని చెప్పేసి నలభై ఏడు, నలభై ఐదు, నలభై ఒకటవ డివిజన్ వాళ్ళకి తెలియజేసుకుంటున్నాం. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అనంతపూర్కి అవుటర్ రింగ్ రోడ్ అయితేనేమి, అలాగే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అయితే ఏమి, డంపింగ్ యార్డ్ షిఫ్టింగ్ అయితే ఏమి, ఇవన్నీ మేము చేసేది మేమే, గెలిచేది మేమే.
అన్న, ఇక్కడ ఈ ఏరియాలో చాలా మంది ఉపాధి కోసం ఇతర రాష్ట్రాలకు కానీ ఇతర ఊర్లకు కానీ పోతున్నారు, వలసలు పోతున్నారు. దీనిపైన మీ కామెంట్ ఏమన్నా?
అనంతపురం వెనుకబడిన జిల్లా, వ్యవసాయ ఆధార వ్యవసాయం మీద ఆధారపడిన జిల్లా. ఖచ్చితంగా అనంతపురం జిల్లాకి పరిశ్రమలు తీసుకొస్తే మా నాయకుడు ముఖ్యమంత్రి అయిన వెంటనే ఒక ఎస్ఈజెడ్ కానీ లేకపోతే ఒక పారిశ్రామిక వాడికి తీసుకొచ్చి ఖచ్చితంగా వలసలు ఆపుతాం. ఇక్కడ ఉండే నిరుద్యోగ సమస్య ఏదైతే ఉందో ఖచ్చితంగా మేము పోవడానికి ట్రై చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఇక్కడికి విచ్చేసిన దగ్గుబాటి అన్నగారికి మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, నలభై ఏడవ డివిజన్ లో అనేక సమస్యలు ఉన్నాయి. ముందుగా సైడ్ వాల్ నిర్మాణం. సైడ్ వాల్ నిర్మాణం వల్ల ఇంతకు ముందు వరదలు వచ్చినప్పుడు అనంత వెంకటరామిరెడ్డి అధికారంలో ఉండి కూడా ప్రజలకి ఎటువంటి న్యాయం చేయలేకపోయాడు. ఆ బోర్వెల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఐదు రోజుల పాటు భోజనము, వాళ్ళకి నిద్ర, వాళ్ళకి ఉండడానికి వసతి కల్పించింది బోర్వెల్ అసోసియేషన్. వెంకటరామిరెడ్డి గారు రావడం, ఫోటోలకు ఫోజులు ఇవ్వడం, వెళ్ళడమే జరి చేశారు తప్ప ఏ ఒక్కరిని ఆదుకున్న పాపాన పోలేదు. ఈ రోజు నడిమంకులో కూరగాయలు అమ్ముకునే రైతుల్ని, కూరగాయలు అమ్ముకుని బతికే వాళ్ళను కూడా అక్కడ విగ్రహాలు పెట్టించి వాళ్ళకి ఎటువంటి స్థితి లేకుండా జీవనాధారం పోగొట్టి వాళ్ళకి ఎటు కాకుండా చేసి అనంత వెంకటరామిరెడ్డి అనంతపురం నగరంలో ఎటువంటి ప్రజలను అనేక ఇబ్బందులకు గురి చేస్తున్నారు. మనం ఈ ఇబ్బందుల నుంచి బయటపడాలంటే తప్పకుండా వెంకట ప్రసాద్ అన్న గారిని గెలిపించుకుంటే ఖచ్చితంగా మనకు మనకు మన నగరానికి మంచి రోజులు వస్తాయని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను.
అసోసియేషన్ వాళ్ళ అందరికీ నా నా నమస్కారాలు. ప్రసాద్ అన్నకే కూడా అట్లా మాకు పని కల్పించి లేకపోతున్నాడు వెంకటరామరెడ్డి అన్న. మాకు ఇప్పటికైనా కానీ మాకు ప్రసాద్ అన్న మాకు గవర్నమెంట్ తో గవర్నమెంట్ తో మాకు మా బతుకుతేరు బోర్బండ్ల అసోసియేషన్లే. మేము వేరే రాష్ట్రాలకు పోతుంటే ఆ రాష్ట్రాల్లో కూడా మా వాళ్ళు మీ రాష్ట్రంలో అంటే మా రాష్ట్రానికి వస్తున్నారు, మేము ఎట్లా బతికేది అని మమ్మల్ని బంది అడుగుతున్నారు, తరుముతున్నారు. మా వాళ్ళు పద్దెనిమిది పనులకు పోకపోతే జరిగేది కూడా తక్కువైతుంది. ఇప్పుడు ప్రభుత్వం వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు ఇప్పటికైనా తెలుసుకొని పెద్ద పెద్ద వాళ్ళకే వర్కులు ఇవ్వకుండా గవర్నమెంట్ వర్కులు మా వాళ్ళకి మాది మాది అదే ఊరుతుంది కాబట్టి మా ఏడన కానీ గవర్నమెంట్ టెండర్ లేకోకుండా కోరీలు కానీ కాలువలు కానీ మా వాళ్ళకి ఇస్తే ఉపాధి కల్పించినట్టు ఉంటుందని చంద్రబాబు నాయుడిని తలుచుకో అడుక్కుంటున్నాము. ఇప్పుడు మా ప్రసాద్ అన్న మా బాధలన్నీ విని గెలిచిన తర్వాత అతని దగ్గరికి తీసుకోవాలని మేము ఈ సభాధంగా చెబుతున్నాము. ఒక బో మా వాళ్ళు అప్పుడు మా నాయనగారు బాయిలు తెగి బతికే వాళ్ళు, చేతిఖాతాలు వేసుకొని బతికే వాళ్ళు. మేము ఏదో మళ్ళీ ఐదు మంది ఆరు మంది కలిసి ఒక బోర్ బండి పెట్టుకొని బతుకుంటున్నాము. ఏ ఈ రాష్ట్రంలో పనే లేకుండా పోయింది మాకు. మా బతకాలంటే మా ఆడోళ్ళు పనికి పోవాల, పనికి పోకపోతే జరగదు. ఎట్లా చేయాలా? మున్నోళ్ళకే ఇస్తున్నాడు కానీ చంద్రబాబు నాయుడు కానీ జగన్ కానీ పని మాకు మా కులాన్ని అణగదొక్కుతున్నారు. ఇప్పటికైనా మా ప్రసాద్ అన్న, వైకుంఠ ప్రసాద్, ఈ కాళోజీ అన్న, సునీతమ్మ వీళ్ళంతా ఒడ్డోళ్ళు ఓట్లతోనే గెలిచారు. కాబట్టి ఇప్పటికైనా తెలుసుకొని వీళ్ళు వీళ్ళకి పని కనిపిల్లని ఇప్పటికైనా కానీ కల్పిల్లని తెలుసుకోవాలని మీడియా వాళ్ళ ద్వారా గుండా చెప్తున్నా.